చెప్పండి ఒక మాట, అది దేవుని సొత్తైన ప్రజలు. దేవుడు మనల్ని చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. ఎందుకొరకంటే పరిశుద్ధ జనముగా, ఏర్పరచబడిన వంశముగా, దేవుని సొత్తైన ప్రజలుగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన సొత్తైన ప్రజలు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవయో వాక్యాన్ని కూడా చదవండి.
విలువ పెట్టి కొనబడిన వారు గనక మీ దేహములతో దేవుని మహిమపరచుడి.
మీరు మీ సొత్తు కారు అని చదవండి.
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనక మీ దేహములతో దేవుని మహిమపరచుడి.
దేవుడు మన దేహాల్ని ఆయన ఆలయంగా మార్చుకున్నాడు. ఈరోజు కొద్దిమంది కూడున్నాం కనుక జా మంచిగా వినండి, కొన్ని మాటలే చెప్తాను. దేవుని ఆలయంగా ఉన్నాం మనం. మీరు మీ సొత్తు కాదు, మనము మన సొత్తు కాదు. మనం ఎవరి సొత్తు? దేవుని సొత్తు అయిన ప్రజలం. మనం దేవునికి ఎలాగున సొత్తైన ప్రజలుగా ఆయన సొంత వారముగా మారాం. ఒకప్పుడు మనకు దేవుడు తెలియదే, దేవుని ఎరగలేదు, చీకట్లో ఉన్నాము, అంటే పాపంలో ఉన్నాము, శాపంలో ఉన్నాము. దేవుని ఎరగని వారంగా మనము దేవునికి దూరస్తులుగా మనం ఉన్నప్పుడు ఆయన మనల్ని ప్రేమించి ఆయన మనల్ని ప్రేమించి మన కొరకు ఈ లోకానికి వచ్చి ఆయన అమూల్యమైన రక్తాన్ని మన కొరకు చిందించి ఆ రక్తాన్ని ఇచ్చి పాపానికి, శాపానికి, లోకానికి అమ్ముడు పోయిన మనల్ని ఆయన రక్తం ఇచ్చి మనల్ని కొనుక్కొని ఆయన సొత్తుగా చేశాడు. Praise the lord, హల్లెలూయా. ఒకప్పుడు నీవు సాతాను సొత్తు, లోకానికి సొత్తు అయితే నిన్ను లోకం నుండి, సాతాను నుండి దేవుడు విడిపించి ఆయన సొత్తుగా చేసుకున్నాడు.
ఎలా మారాము అంటే ఆయన సొత్తుగా ఆయన రక్తం ద్వారా, కడగబడడం ద్వారా లేదా కొనబడడం ద్వారా మనం ఆయన సొత్తుగా మారాము. మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మన దేహాలతో దేవుణ్ణి ఏం చేయాలంటే మహిమపరచాలి. హల్లెలూయా. ఈ దేహం ద్వారా ఎవరిని మహిమపరచాలి? దేవుణ్ణి మహిమపరచాలి. ఎందుకంటే ఈ దేహము మనది కాదు, ఆయన కొనుక్కున్నాడు. ఇప్పుడు ఒక ముప్పై వేల సెల్లు కొనుక్కున్నాం అనుకో, ఎవరైనా వచ్చి తీసుకున్నారనుకో, మీరు ఇస్తారా? ఏయ్ సెల్లు నాది, అక్కడ పెట్టంట. ఎందుకంటే అది మన సొంతమై మనం కొనుక్కున్నాం కనుక. కొనుక్కున్న దాని మీద మనకు హక్కు, అధికారం ఉంటుంది. దాన్ని ఎవరిని ముట్టుకోనీయం. అలాగే దేవుడు మనల్ని కొనుక్కున్నాడు. డబ్బులు ఇచ్చి కాదు, వెండిచ్చి కాదు, బంగారం ఇచ్చి కాదు. బైబిల్లో ఉంది, వెండి బంగారం వంటి క్షయమైపోయే వస్తువుల ద్వారా దేవుడు మనల్ని కొనుక్కోలేదు. కానీ క్రీస్తు గొర్రెపిల్ల రక్తము, నిష్కలంకము, నిర్దోషమైన అమూల్యమైన క్రీస్తు రక్తం ద్వారా మనం విమోచించబడ్డాం, అనగా కొనబడ్డాం. కొనబడి ఆయన సొత్తుగా మారాం. ఆయన సొత్తుగా మారి ఆయన్ను మన దేహాల ద్వారా దేవుని మహిమపరిచే కృప.